Hello everyone, welcome to learn for tomorrow. Basic Telugu T L M ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఇదేంటంటే అక్షరాలు చదవడం, గుర్తించడం, రాయడం కోసం ఉపయోగపడుతుంది. ఫస్ట్ అండ్ సెకండ్ క్లాసెస్కి బాగా ఉపయోగపడుతుంది. ప్రైమరీ లెవెల్లో కూడా ఉపయోగించవచ్చు. దీనికోసం మనం ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక చార్ట్ని తీసుకుని ఈ సైజులో ఈక్వల్ పీసెస్ కట్ చేసుకోవాలి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా మంచి మంచి T L M videos and English grammar, maths tricks కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇలా అన్ని ఈక్వల్ పీసెస్లో కట్ చేసుకున్న తర్వాత ఒక బుక్లెట్ లాగా తయారు చేయడానికి ఈ సైజులో ఒక చార్ట్ పీస్ని తీసుకుని అవుట్లైన్ డ్రా చేసుకుంటున్నాం నీట్గా. బయట లోపల కూడా డ్రా చేసుకోవాలి. మొన్న వేరే వేరొక టీఎల్ఎం వీడియోలో తెలుగుని అజంతా భాష అని ఎందుకు అంటాము అని క్వశ్చన్ అడిగాను. దానికి ఆన్సర్ ఏంటంటే తెలుగులో మాత్రమే ఏదైనా ఒక పదం అచ్చులతో మొదలై అచ్చులతో ముగుస్తుంది. ఇది ఏ భాషకి లేని గొప్పతనం అన్నమాట. ఇలాగ మధ్యలోకి డివైడ్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని గమ్ అప్లై చేసి ఇలాగ పేజెస్ లాగా ఓపెన్ చేయడానికి వీలుగా వన్ సైడ్ స్టిక్ చేసుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి నీట్గా స్టిక్ చేసుకుని కొంచెం ఆరనిచ్చి ఇంకొకటి స్టిక్ చేసుకుని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ మనం లెటర్ రాయడానికి వీలుగా మొత్తం అంతా కూడా స్టిక్ చేసేసుకోవాలి. మనం చేసేది ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అండ్ సెకండ్ క్లాస్లో ఎక్కువ ఫస్ట్ క్లాస్లోనే అలవి నేర్పించేటప్పుడు వాటికి సున్నా యాడ్ చేసి వచ్చే పదాలని చదవడం నేర్పిస్తాం. గంట, మంట, సంత ఇలాంటివి. అప్పుడు సున్నా పెట్టి చదవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు. ఇలాగా నేర్పిస్తే కొంచెం గుర్తుపెట్టుకోవడానికి బాగుంటుందని నా ఐడియా. సో ఒకవైపు సున్నా రాసుకుంటాము, ఇంకొక వైపు అక్షరాలు రాసుకుంటాం.
ఆ పేపర్స్ని తిరిగేస్తూ ఆ అక్షరానికి ఆ సున్నా పెడితే ఏమవుతుంది అనేది చదవగలుగుతారు. ఇది హ్యాండీగా ఉంటుంది కాబట్టి పిల్లలకి ఇచ్చేస్తే చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ నేర్చుకుంటారు. ఆకు సున్నా పెడితే అమ్, ఇలా అన్నమాట. అక్షరాలు రాసుకుందాం ఇప్పుడు. క, చ, త, త, ప, గ, జ, డ, ద, బ, యా. ఇంకా రిమైనింగ్ అక్షరాలని పైన ఇలా రాసేసుకుంటే ఇవన్నీ నేర్చుకున్న తర్వాత వాటిని చూసి కూడా చదవగలుగుతారు. రా, లా, వా, సా, సా, ష, హ, అళ, అక్ష, బండిరా. దీనికి పేరు కాకు సున్నా పెడితే ఏమవుతుంది అని టైటిల్ పెట్టుకున్నాం. ఇదన్నమాట. ఒకసారి చదివి చూద్దాం. ఆకి సున్నా పెడితే అం, కాకి సున్నా పెడితే కం, చాకి సున్నా పెడితే చం, టాకి సున్నా పెడితే టం, తాకి సున్నా పెడితే తం, పాకి సున్నా పెడితే పం, గాకి సున్నా పెడితే గం, జాకి సున్నా పెడితే జం, డాకి సున్నా పెడితే డం, దాకి సున్నా పెడితే దం, బాకి సున్నా పెడితే బం, యాకి సున్నా పెడితే యం. అదేవిధంగా ఈ అక్షరాలతో రం, లం, వం, శం, సం, షం, హం, లం, క్షం, మం, నం, ణం. ఇదన్నీ T L M. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేయండి, పిల్లలు కూడా ఉపయోగించండి వీలైతే తయారు చేసి.